వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా కొత్త ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ఎవరెవరైతే ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారో కొత్త ప్రభుత్వం శుభవార్త చెప్పిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపుపై అధికారులు కసరత్తు అయితే మొదలుపెట్టేశారు. మరి ఇందులో భాగంగానే గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునేందుకు అయితే సిద్ధపడ్డారనమాట. ఎన్నికల సమయంలో 4,000 రూపాయల పింఛన్ పెంపును ఏప్రిల్ నుంచే అమలు చేస్తామని టీడీపీ జనసేన కూటమి హామీ అయితే ఇచ్చారు. మరి ఈ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగానే దివ్యాంగులకు 6,000 రూపాయలు అయితే పెంచుతామని ఈ అంశాలను మేనిఫెస్టోలో కూడా అయితే పేర్కొన్నారు. మరి అనుకున్న విధంగానే టీడీపీ పార్టీ ఒక సరైన నిర్ణయం అయితే తీసుకుంది. ఇకపోతే ఇచ్చిన హామీ మేరకు జూలై 1 నుంచి పెంచిన పింఛన్లు అందజేసేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారన్నమాట. చూస్తారు కదండి. మరి దీని పట్ల చూస్తున్న ప్రజలే ఎటువంటి నిర్ణయం, ఎటువంటి ఫోకస్ చేస్తారు అనేది చూడాలి. గతంలో ఇచ్చిన పెన్షన్దారుల కంటే ఇప్పుడు వచ్చే పెన్షన్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా సరైన సమయానికి అందడంతో పాటు పెన్షన్ కూడా పెంచే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి మరి జనాలకే వదిలేయాలి. ఈ రెండు ప్రభుత్వాల్లో ఏది బెస్ట్ అని జనాలు ఖచ్చితంగా చూస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారి సంఖ్య 65.30 లక్షల మంది అయితే ఉన్నారు. మరి వీరందరికీ కూడా పెన్షన్లు అయితే అందజేయాలి కాబట్టి ఖచ్చితంగా సరైన రీతిలో చెల్లించేందుకు నెలకు 1939 కోట్లను ప్రభుత్వం అయితే విడుదల చేయాల్సి ఉంటుంది. అయితే నెలకు 4,000 రూపాయలు చొప్పున పింఛన్ పెంచుతామని అయితే ప్రకటించగా ఏప్రిల్ నుంచే పెంపు అమలు చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఇందులో భాగంగా అనుకునే విధంగా ఏప్రిల్ నుంచే పెంపు అమలు చేస్తే గనక ఒక్కొక్కరికి 7,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. జూలై 1న ఇచ్చే పెన్షన్ 4,000 రూపాయలు ప్లస్ ఏప్రిల్ నుంచి 1,000 రూపాయలు చొప్పున ఈ మొత్తంగా 3,000 రూపాయలు కలిపితే ఒక్కొక్కరికి 7,000 రూపాయలు చెల్లించాలి. అలాగే దివ్యాంగులకు 6,000 రూపాయల పెన్షన్ అయితే జూలై 1 నుంచి పంపిణీ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదండి. మరి ఈ రకంగా అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి 4,400 కోట్ల రూపాయలు అయితే అవుతుందని అధికారులు అయితే ప్రాథమికంగా ఓ అంచనా అయితే వేస్తున్నారు. మరి ఏదేమైనా సరే చూడాల్సిందే. ఆగస్టు నుంచి అయితే నెలకు 2,800 కోట్ల వ్యయం అయితే అవుతుందని లెక్క తేల్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి ఆ నివేదికను అయితే అందజేస్తున్నారు.